నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మాజీ మంత్రి, భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు, సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీ రామారావు ఈరోజు ఏసీబీ ముందు హాజరయ్యారు as per high court directions. And high court చెప్పినట్టే ఏసీబీ వాళ్ళు కూడా ఆయన లాయర్ రామచంద్రరావుని లోపలికి అలౌ చేశారు. రామచంద్రరావు విజిబుల్ డిస్టెన్స్లో కూర్చోబెట్టి వాళ్ళు they question KTR. The questioning took place almost for 8 hours. 8 గంటల పాటు గ్రిల్ చేశారు. 8 గంటల పాటు గ్రిల్ చేయడంలో వాళ్ళు యూజువల్గా ఫాలో అయ్యే సిస్టమ్ కానీ, ఫాలో అయినట్టు వస్తున్న వార్తల సిస్టమ్ కానీ ఏమిటంటే, అరవింద్ కుమార్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, రెడ్డి అని చెప్పి ఒక ఆఫీసర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. వీళ్ళిద్దరి స్టేట్మెంట్స్ ఆధారంగా వాళ్ళ క్వశ్చన్స్ ఉన్నాయి. యూజువల్గా అట్లే జరుగుతుంది కూడా, వేరే ఆప్షన్ లేదు. జరిగినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఏమిటి, ఇది అఫీషియల్ డాక్యుమెంట్స్. ఇప్పుడు బ్యాంకు అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అవ్వడం, ఇవి ఈ డాక్యుమెంట్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. అట్లాగే ఆర్బీఐ పర్మిషన్స్ లేదు వాటికన్నా ఇది ఉంది. అట్లాగే వీళ్ళు ఇచ్చిన వాంగ్మూలాల్లో అట్లీస్ట్ అరవింద్ కుమార్ ఐఏఎస్ ఆఫీసరు, అట్లాగే దీంట్లో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేశాడు ఆయన. ఆయన చెప్పిన ఇది ఏమిటంటే, అట్లీస్ట్ పేపర్లో వచ్చిన దాని వరకు, మినిస్టర్ ఆ రోజు మంత్రిగా కేటీ రామారావు ఏది చెప్పాడో అది చేశాను. I'm an officer, I had warned him. నేను ఆయన్ని హెచ్చరించాను. ఏమని? మనం రెగ్యులేషన్స్ వైలేట్ చేస్తున్నాము, ఇబ్బంది అవుతుందని నేను ఆయన్ని హెచ్చరించాను. హెచ్చరించినా సరే we are going to come to power again, మళ్ళీ మనం అధికారంలోకి రాబోతున్నాము కనుక ఏం ఇబ్బంది లేదు, జస్ట్ do it అని చెప్పి ఆయన చెప్పాడు. As an officer I have to follow the instructions of minister. మంత్రి ఆదేశాలు నేను ఫాలో అవ్వాలి ఒక అధికారిగా, కనుక ఫాలో అయ్యాను. నేను ఆయనకి చెప్పాను, చెప్పిన ఆయన ఇచ్చేసారు అని చెప్పి అరవింద్ కుమార్ స్టేట్మెంట్ ఇచ్చినట్టు వార్తలు వచ్చాయి. సో బహుశా దాని మీద కూడా వాళ్ళు అడుగుంటారు. వాళ్ళు అడిగితే ఈయన ఏం సమాధానం చెప్పాడో తెలియదు, కానీ ఈయన బయటకు వచ్చి చెప్పింది ఏమిటి అంటే, వాళ్ళ దగ్గర ఏమీ లేదు అడగడానికి, జస్ట్ they had nothing, అంతా పాత చేతగా పచ్చడిలా ఉంది, there is nothing, అసలు ఇది కేసే లేదు అన్నట్టు మళ్ళీ మాట్లాడుకొస్తున్నాడు. ఓకే రైట్, ఇది కేసు ఉందా లేదా ఏమిటి అనేది ఏసీబీ వాళ్ళు చెప్తారు, ఈయనగా చెప్పాల్సింది. ఎందుకంటే ఖచ్చితంగా ఇన్ని ఆధారాలు దొరికిన తర్వాత ఏసీబీ వాళ్ళు they don't keep quiet surely. ఎందుకంటే when government has taken a decision, government means nothing but chief minister taken a decision to act tough against the ఈ ఫార్ములా రేస్ కేస్, then ఖచ్చితంగా ముఖ్యమంత్రి దీని సంగతి ఏదో తేల్చండి అన్న తర్వాత ఆఫీసర్స్ కామ్గా కూర్చునే అవకాశం లేదు, కూర్చోరు కూడా. అండ్ ఇంతకు ముందు ఆయన దగ్గర పనిచేసిన ప్రిన్సిపల్ సెక్రటరీయే ఆయన చెప్పాడు కనుక నేను చేశాను అన్నాడు. అండ్ ఈయన ఆల్రెడీ ఇంతకుముందు ఒక స్టేట్మెంట్, అఫీషియల్గా స్టేట్మెంట్ ఇస్తూ, ఆన్ రికార్డ్ స్టేట్మెంట్ ఇస్తే ఏమన్నాడు? Yes, I ordered, I had orally instructed to pay the amount అన్నాడు. ఈయన నేను డబ్బులు పే చేయడానికి ఆదేశాలు ఇస్తూ ఓరల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను ఈయన చెప్పాడు. మినిస్టర్ చెప్పాడు కనుక నేను డబ్బులు ట్రాన్స్ఫర్ చేశాను ఆయన చెప్పాడు. చెప్తూ కూడా ఆయన ఏం చెప్పాడు, నేను ఇటువంటిది జరిగే అవకాశం ఉంది అని చెప్తే కూడా మినిస్టర్ పర్వాలేదు, I will take care of it, just transfer అన్నాడు, అందుకనే ట్రాన్స్ఫర్ చేశాను అన్నాడు. సో ఇది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బిగుస్తుంది ఒకటి. రెండోది, ఈ రోజున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ముందు అరవింద్ కుమార్ హాజరయ్యాడు దీనికి సంబంధించి. అండ్ వాళ్ళు కూడా వాళ్ళ పద్ధతులు వాళ్ళు క్వశ్చన్ చేశారు. వాళ్ళకి వాళ్ళు క్వశ్చన్ చేయడానికి కానీ, వాళ్ళు అసలు కేసు రిజిస్టర్ చేయడానికి కానీ బేస్ అంతా కూడా ఏసీ వాళ్ళు పెట్టిన కేసు బేస్ కానీ. సో సుమారుగా ఇవే ఇష్యూస్ మళ్ళీ అక్కడ రిపీట్ అవుతాయి. ఎటొచ్చి అక్కడ ఈడీ వాళ్ళు చేసే ఇది ఏమిటంటే మనీ లాండరింగ్ సంబంధించి కానీ ఇంకో దానికి కానీ దానికి సంబంధించి అంటే without proper permissions government money being transferred to someone else abroad, బయట దేశానికి డబ్బులు పంపడం, ఇది required permissions, required procedure follow కాకుండా దాని మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు అరవింద్ కుమార్ క్వశ్చన్ చేస్తారు. అండ్ రేపొద్దుట కేటీ రామారావు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఆయన ఏం చెప్తాడో ఏమిటి అనేది మనకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఈ రెండింటిని క్రాస్ చెక్ చేసుకున్నప్పుడు ఎక్కడ ల్యాప్స్ ఉంది ఏమిటి, ఆల్రెడీ ఇవాళ ఏసీబీ వాళ్ళ దగ్గర ఈయన ఇచ్చిన వాంగ్మూలానికి సంబంధించిన సమాచారం కూడా వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఈ రెండింటిని కంపేర్ చేసుకుంటారు. కంపేర్ చేసుకుని అరవింద్ కుమార్ చెప్పిన దాన్ని కంపేర్ చేసుకుని ఈ ఓవరాల్ బేస్ మీద then ED will again question KT Rama Rao. So definitely in the next 1 week or 10 days it will be a hot topic to read and learn and hear. ఖచ్చితంగా దీని మీద చాలా ఎక్కువ సమాచారం వస్తుంది. అండ్ ఓకే, ఏం జరుగుతుంది ఏమిటి, వీళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేస్తారా అంటే మనం ఇది వెంటనే చెప్పలేము. ఎందుకంటే it all depends on sometimes political bosses decisions. Okay, let us wait for some time అంటే they may wait, or okay just proceed అంటే ప్రొసీడ్ అవుతారు. ఎప్పుడైనా అంటే ఇంతకుముందు రామారావు నిన్న మొన్న కూడా చెప్పినట్టు ఏమిటంటే పొలిటికల్ బాసెస్ చెప్పినట్టు మీరు చేస్తున్నారు అని పోలీసులు అంటున్నాడు. ఎప్పుడైనా అధికారులు వాళ్ళు పొలిటికల్ బాసెస్ అధికారుల, అది పోలీసుల, మిగిలిన అధికారులు ఎవరైనా కానీ పొలిటికల్ బాసెస్ చెప్పినట్టు చేయాల్సిందే. There is no escape for them, no exception for them. They have to follow the instructions of political bosses. కనుక పొలిటికల్ బాసెస్ ఇన్స్ట్రక్షన్ ఫాలో అయినప్పుడు ఒక్కొక్కసారి ఇబ్బందులు పడతారు. మనం గతంలో శ్రీలక్ష్మిని చూసాం కదా, she has landed in jail and we had seen some officers even in Telangana as well.